హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే బండి Ape అన్నమాట, 2017. మనకి బండి అయితే పర్వాలేదు, సీలింగ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. అయితే రన్నింగ్ వెహికలే, రికార్డ్ కూడా పక్కా పోర్స్ అన్నమాట. అయితే కాస్ట్ వచ్చి 1.60 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి చూడండి, ఎవరన్నా సరే తీసుకునే అవకాశం ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెట్టొద్దన్నారు, అందువల్ల మేము పెట్టలేదు. అయితే ఎవరైనా జర తీసుకునే అవకాశం ఉన్నవారు కంపల్సరీ చెక్ చేసుకున్న తర్వాత, మీరు చూసుకొని ట్రైల్ వేసుకున్న తర్వాత బండి తీసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, బండి అయితే మనకి బాగుంది. రన్నింగ్ కూడా వెహికల్, రన్నింగ్ వెహికల్, ఎక్కడ కూడా మనకి క్రాచెస్ కానీ ఏమీ డంపులు కానీ ఏమీ లేవు, బాగున్నది అనమాట. అలాగే ఎవరైనా సరే వెహికల్ అమ్మదలసిన వారు ఈ మీ యొక్క వెహికల్ ఫోటోలు దాని వివరాలు మాకు అందజేసినట్టయితే సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. చాలామంది అడగడం కూడా జరుగుతుంది. అయితే ఎవరైనా సరే అది కూడా అమ్మదలిసిన వారు ఎవరైనా ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వారికి బండి అనేది సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. అదే టూ వీల్ కానీ త్రీ వీల్ కానీ ఫోర్ వీల్ కానీ ఎనీ వెహికల్ ఏదైనా సరే మా ఛానల్ ద్వారా మీకు సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇది గమనించగలరు. ఇది ఎవరైనా సరే అమ్మదలిసిన వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, వారికి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సంప్రదించండి. అలాగే వెహికల్ కోసం మాట్లాడుకోవాలంటే చూడండి, పర్ఫెక్ట్ సీలింగ్ అన్నమాట. ఎక్కడ కూడా మనకి ఫ్రంట్ కానీ బ్యాక్ సైడ్ కానీ సీలింగ్ చాలా బాగుంది. కండిషన్ పరంగా కూడా చాలా బాగుంది. అయితే మోడల్ వచ్చి 2017, కాస్ట్ వచ్చి మనకి 1.60 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అనమాట. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి కూడా ట్రైల్ వేసుకున్న తర్వాత మొత్తం ఇంజిన్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత బండి అనేది తీసుకోవాలా, ఎవరైనా సరే గమనించగలరు. అలా అయితే మనకి కొద్దిగా అవగాహన వస్తుంది. ఎందుకంటే ఏది ఎలా ఉందో ఏంటని తెలుసుకోవడానికి. అంటే మేము ఏంటంటే చూసి పెట్టి మా వంతు ప్రకారం మేము చేయగలుగుతాము. తీసుకునేవారు మాత్రం కంపల్సరీ మీరు చెక్ చేసుకొని అదే ఒకవేళ మెకానిక్ని ఏమన్నా తీసుకొచ్చి చెక్ చేసుకోవచ్చు, ట్రయల్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. Okay, see you tomorrow, bye friends.